నమస్కారం. chilakaluripet railway line సాధన కోసం మిత్రుడు షేక్ సుబానీ చాలా ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. చాలా కాలం నుంచి కూడా దీని మీద ఆయన అందరినీ కలవటం జరుగుతూ ఉంది. ప్రత్యేకంగా ఎలక్షన్ టైంలో మరి ఆయన అన్ని రాజకీయ పార్టీల దగ్గరికి తిరిగి దీని మీద దృష్టి సారించాలి అని చెప్పి అందరినీ కూడా కోరటం ఉండడం జరుగుతుంది. ఈరోజు దానిలో భాగంగా నా వద్దకు రావటం జరిగింది. తప్పనిసరిగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీగా నుంచున్నటువంటి అనిల్ కుమార్ యాదవ్ గారి దృష్టికి దీన్ని తీసుకెళ్తాం. తీసుకెళ్ళి ఆయన ఎన్నికలు అయిపోయిన తర్వాత తప్పనిసరిగా దీని మీద దృష్టి సారిస్తాడు. ఆయన ద్వారా ఈ కార్యక్రమం అమలు జరిగేటట్టుగా కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. రైల్వే లైన్ అనేది చిలకలూరిపేటకి చాలా అవసరం. చిలకలూరిపేట పారిశ్రామికంగా చాలా ప్రాధాన్యత ఉన్నటువంటి ప్రాంతం. ఇక్కడ గతంలో పొగాకు సంబంధించినటువంటి వ్యాపార సంస్థలు ఉండేవి. అట్లాగే పత్తికి సంబంధించినటువంటి జిన్నింగ్ మిల్లు ఉన్నాయి, స్పిన్నింగ్ మిల్లు ఉన్నాయి. ఈరోజు క్లాత్ ఇండస్ట్రీ కూడా ఇక్కడ రావటం జరిగింది. టెక్స్టైల్ పార్కు ఇక్కడ ఉంది. అంతేకాకుండా గ్రానైట్కి సంబంధించినటువంటి ఫ్యాక్టరీలు వేలాదిగా ఉన్నాయి చిలకలూరిపేట చుట్టుకొని. మరి ఇంత ప్రాధాన్యత ఉన్నటువంటి ఈ చిలకలూరిపేటకి రైల్వే లైన్ ఉంటే ఇక్కడ తయారయ్యేటువంటి వస్తువుల్ని అన్ని రకాలుగా కూడా ఎగుమతి చేసుకోవడానికి, వ్యాపారం ఇంకా వృద్ధి చేసుకోవడానికి, తద్వారా ఈ ప్రాంతం ఎన్నో వేల ఎంతోమంది నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం ఈ ప్రాంతం అన్ని రకాలుగా కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి రైల్వే లైన్ అనేది చాలా అవసరం. కాబట్టి దీని మీద తప్పనిసరిగా మా పార్టీ తరఫున దీని మీద దృష్టి పెడతాం. దీనికోసం తప్పనిసరిగా సపోర్ట్ చేస్తాం అని చెప్పి తెలియజేస్తాం.